కి సంబంధించి ఎలక్షన్ ని నిర్వహించబోయే పూర్తి స్థాయి ఎలక్షన్ టీము ఇక్కడ మీటింగ్ కి పిలవడం జరిగింది. అది బూత్ స్థాయిలో పనిచేసే, పోలీస్ స్టేషన్ స్థాయిలో పనిచేసే పోలీస్ బూత్ లెవెల్ ఆఫీసర్స్ కావచ్చు, పది పన్నెండు పోలీస్ స్టేషన్స్ కి ఉండే sector officers, sector police officers కావచ్చు. ఈ రోజున పదహారు మార్చ్ నుంచి ఎప్పుడైతే ఎలక్షన్స్ అనౌన్స్ అయినాయో అప్పటి నుంచి పని చేస్తున్న వివిధ రకాల మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ని ఇంప్లిమెంట్ చేసే టీమ్స్ అవ్వచ్చు, అందరినీ కూడా ఈరోజు ఇక్కడ మీటింగ్ కి పిలవడం జరిగింది. The crucial purpose is all of us should be on the same page in terms of understanding ఈ ప్రొసీజర్స్ కావచ్చు, మనం మన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్న బాధ్యత కావచ్చు, అన్నిటి గురించి మనందరికీ ఒకటే అవగాహన ఉండాలి అనే ఉద్దేశంతో ఈ మీటింగ్ కి పిలవడం జరిగింది. ఎప్పుడు నేను నేరుగా బిఎల్ఓ అందరినీ కూడా ఎప్పుడు నేరుగా అడ్రస్ చేయలేదు. So it is my responsibility also to tell all B L Os what is expected of all of us. So I take this opportunity for meeting you and telling the entire team as to what is expected out of all of us. Collector నుంచి అందరి వరకు ఒకే అండర్స్టాండింగ్ లో ఉండాలా అనే ఉద్దేశంతో ప్రతి కాన్స్టిట్యుయెన్సీలోనూ కూడా ఈ మీటింగ్ చేయడం జరుగుతుంది. చాలా పద్ధతిగా చేయాల్సిన అవసరం వచ్చింది. సుమారుగా ఆగస్ట్ ఆ ప్రాంతంలో ఎప్పుడైతే ఎలక్షన్ కమిషన్ వారు ముందుగా మనకి రివ్యూ కలెక్టర్లందరికీ పెట్టారో ఆ రోజు నుంచి సమరీ రివిజన్ మనం ఎంత సీరియస్ గా తీసుకోవాలి, అది డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయటం కావచ్చు, door to door forms collection చేయటం కావచ్చు, ఎవరు ఉండాలి ఎవరు ఉండకూడదు అనేది నిర్ధారణ చేసుకోవడానికి చాలా పని చాలా కాలం చేయడం జరిగింది. ఇప్పటికి కూడా మనకి మే పదమూడవ తేదీ నాడు ఎలక్షన్ ఉన్నదనే విషయం మీ అందరికీ తెలుసు. మే పదమూడవ తేదీ నాడు పోలింగ్ స్టేషన్ కి వచ్చే ఓటర్ ఎవరైనా ముందుగా బిఎల్ఓని కలుస్తారు. ఓటర్ అసిస్టెంట్ బూత్ అని బయట పెడతాం కదా, మనందరికీ తెలుసా? పోలింగ్ స్టేషన్ ప్రతి పోలింగ్ స్టేషన్ లోనూ బయట ఓటర్ అసిస్టెంట్ బూత్ అని పెట్టి దాంట్లో బిఎల్ఓ ఉంటారు. ఆ బిఎల్ఓ దగ్గరికి పాస్ అవుతూ వెళ్ళే ప్రతి ఓటరు లోపల పోలింగ్ స్టేషన్ లో ఉండే ఓటర్ లిస్ట్ లో నా పేరు ఉంది అనుకునే పెడతారు. అది ఉన్నదా లేదా అనే అనుమానం వచ్చినప్పుడు ముందుగా అడిగేది బిఎల్ఓనే.
సో ఆ బాధ్యత మీకు మళ్ళీ గుర్తు చేయాలనుకుంటున్నాను. టైం వరకు కూడా అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు, ఆ రోజు వరకు కూడా అడిషన్స్ మనం చేసుకోవచ్చు. నేను ఈ విషయం మీకు తెలిసినా ఎందుకు చెప్తున్నాను అంటే, పోలీస్ స్టేషన్ లో ఒక ఓటర్ ఉండాలన్నా ఉండకూడదన్నా మొదటి అనేది చూసుకొని అవ- అవసరం ఉంటే కరెక్షన్ చేసుకోవడానికి ఈ రోజు కూడా టైం ఉన్నది. ఆ విషయం మీ అందరికీ నేను చెప్పాలనే ఉద్దేశంతో ముందుగా పోయినా ఉండకూడని వ్యక్తి ఉన్నా ముందు బాధ్యత బిఎల్ఓది అవుతుంది. నేను పదే పదే at the cost of repetition చెప్తున్నా, ఇది జాగ్రత్త.
నోడల్ ఆఫీసర్ ఫ్రమ్ పోలీస్ వాళ్ళ మధ్య కోఆర్డినేషన్ ఉండాలి. ఎస్పెషల్లీ మనకు flying squad teams already start అయ్యాయి. సో ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ information వస్తుంటుంది ఇల్లీగల్ యాక్టివిటీస్ సంబంధించి, లేదంటే ఎలాంటి ఏమైనా ప్రీషియస్ మెటీరియల్ సంబంధించి. సో మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు కంపల్సరీగా లోకల్ ఎస్హెచ్ఓస్ కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ఒకసారి మనం జెన్యున్ ఇన్ఫర్మేషన్ అవ్వండొచ్చు. తర్వాత ప్లేస్ ఏదైతే మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారో కొన్ని క్రిటికల్ ఏరియాస్ కూడా ఉంటాయి కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు ఏదైనా లా ఆర్డర్ సిచ్యువేషన్ కావచ్చు, దాన్ని ప్రివెంట్ చేసుకోవాలంటే అట్లీస్ట్ లోకల్ పోలీస్ నోటీస్లో పెట్టి వెళ్తే మనకు కొద్దిగా ఎలాంటి లా ఆర్డర్ సిచ్యువేషన్ మనం చూసుకోవచ్చు. ఎందుకంటే ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ కానీ ముగ్గురు ఆర్మర్డ్ రిజర్వ్ వాళ్ళు ఇచ్చాం. కొంతమందికి ఆ ఏరియా గురించి ఐడియా ఉండకపోవచ్చు, అంతకుముందు.